జై శ్రీరామ్ అండి అందరికీ. కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగం నుండి ప్రథమాధ్యాయం నుండి 5, 6 శ్లోకాలు చూద్దామండి. 5వ శ్లోకం. ధృష్టకేతు చేకితానః కాశీ రాజచ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతి భోజచ్చ శైబ్యచ్చ నరపుంగవః యుధామన్యుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాచ్చ సర్వ ఏవ మహారథాః. 5, 6 శ్లోకాల తాత్పర్యము. మానవ శ్రేష్ఠులైనటువంటి పురుజిత్తు, కుంతీభోజుడు, శైబ్యుడు, మహాబలాఢ్యుడగు యుధామన్యుడు, ధైర్యశాలియగు ఉత్తమౌజుడు, సుభద్రాసుతుడును ద్రౌపదీ పుత్రులును కలరు. వీరందరూ కూడా మహారథులు. దుర్యోధనుడు ఈ రెండు శ్లోకాల్లో చెప్తున్నాడండి పాండవుల సైన్యంలో ఉన్నటువంటి ఇంకా వీరుల గురించి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు? పరాక్రములైనటువంటి దృష్టకేతు ఉన్నాడు, చేకితానుడు ఉన్నాడు, కాశీరాజు ఉన్నాడు, అలాగే మానవ శ్రేష్ఠుడైనటువంటి పురుజిత్తు ఉన్నాడు, కుంతిభోజుడున్నాడు, శైబ్యుడు ఉన్నాడు, ఇంకా మహాబలవంతుడైనటువంటి యుధామన్యుడున్నాడు, అలాగే ధైర్యశాలి అయినటువంటి ఉత్తమౌజుడు ఉన్నాడు, ఇంకా సుభద్రా పుత్రులు ఉన్నారు, అలాగే ద్రౌపది పుత్రులు కూడా ఉన్నారు. వీళ్ళంతా ఎవరంట? మహారథులు అని చెప్తున్నాడండి. కుంతీభోజుడు ఎవరంటే కుంతీదేవి యొక్క అన్నగారన్నమాట. అలాగే సుభద్రాసుతుడు ఎవరు అంటే అభిమన్యుడు. అలాగే ద్రౌపది పుత్రులు 5గురు ఉన్నారండి, వాళ్ళని ఉప పాండవులు అంటారు. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ బంధువులు అన్నమాట. అందరూ కూడా దగ్గరి వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళు? మహారథులు. వాళ్ళ బలాన్ని గుర్తు చేస్తున్నాడు అనమాట. చూడండి అటువైపు ఎంత బలవంతులు ఉన్నారో, ఎవరు ఉన్నారో అని గుర్తు చేస్తున్నాడు. యుద్ధానికి సిద్ధం అవ్వండి అని చెప్తున్నాడు. ఈ శ్లోకంలో మనం ముఖ్యంగా ఒకటి నేర్చుకోవాలండి. సుభద్రాసుతుడు అభిమన్యుడు మరియు ద్రౌపది పుత్రులు 5గురు కూడా ఉప పాండవులు. అంతా కూడా 16, 17 ఆ వయసు వాళ్ళే ఉంటారండి. చాలా చిన్న వయసు వాళ్ళే. అంత చిన్న వయసు వాళ్ళు కూడా యుద్ధ రంగంలోకి వచ్చి యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. యుద్ధం చివరిలో వీళ్ళెవరూ బ్రతికి ఉండరండి. అంటే వాళ్ళు ఆ వయసుకే ఎంతటి వీరులో మనం అర్థం చేసుకోవాలండి. ఆ రోజు కాలంలో చూడండి, 16, 17 ఏళ్ల వయసులోనే వాళ్ళు అంతటి మహారథులు అయిపోయారు. కానీ ఈ వయసులో మన పిల్లల్ని మనం ఎలా పెంచుతున్నామండి? ఎలా ఉంటున్నారండి ప్రస్తుత సమాజంలో? కనీసం కిందికెళ్ళి ఏమైనా తీసుకురండి అంటే కూడా తీసుకురారు. ఏదో ఫ్యాషన్ అంటారు, ఏదో అంటారు.
టైం పాస్ చేస్తూ ఉంటారు, అలా అలా చూస్తుంటాం. కానీ అప్పటి వాళ్ళు ఎలా ఉన్నారు చూడండి. ముఖ్యంగా యువత ఇది చూసి నేర్చుకోవాలండి. కష్ట సమయంలో వాళ్ళ తల్లిదండ్రులకి కష్టం వచ్చినప్పుడు వీళ్ళు తమ ప్రాణాల్ని సైతం పణంగా పెట్టి యుద్ధం చేయడానికి సిద్ధపడ్డారు. మరి మనం మన పిల్లల్ని ఎలా చూస్తున్నామండి? కనీసం వాళ్ళకి ఏ పని కూడా చెప్పము. వాళ్ళు ఎక్కడ కష్టపడిపోతారో అని ముందు మనమే అన్ని మనమే చేసుకుంటూ ఉంటాము. ఇంకా వాళ్ళు ఎప్పుడండి నేర్చుకునేది కదా. తీరా మనల్ని చూసే వయసు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? మనల్ని చూడకుండా ఏ అనాథాశ్రమాల్లో వేస్తున్నారు, పట్టించుకోవడం లేదు. అందుకే అండి భగవద్గీత చదవాలి, పిల్లల చేత చదివించాలి, వాళ్ళ వాళ్ళ బాధ్యతల్ని గుర్తు చేయాలండి. ఈ విధంగా దుర్యోధనుడు పాండవ సైన్యంలోని మహారథుల గురించి వివరించాడండి. రేపు 7వ శ్లోకంలో మళ్ళీ కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.